Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేస్తాము ఏంటన్నది ప్రతిదీ షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి వీడియో అయితే నాకు చాలా బాగా రీచ్ వెళ్ళిందనమాట. మీ అందరికీ thank you so much అండి. సో అలాగే ప్రతి వీడియో వెళ్ళాలని అనుకుంటున్నాను, కాకపోతే అంత వెళ్ళట్లేదనమాట. ఆ వీడియో మాత్రం చాలా బాగా వెళ్ళిందండి. మీరు అందరూ చూసినందుకు thank you so much అండి. అలాగే ప్రతి వీడియో కూడా చూస్తారని అనుకుంటున్నాను. సో అలా చూస్తే మాత్రం మన ఛానల్ సక్సెస్ అవుతుంది. సో మీరందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి. చూసి నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి అలాగే ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు నాకు చేసి ఇదొక్క పనేనమాట, చిన్న సపోర్ట్ చేయండి, ఇంకా మన ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి చెప్పాను కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో నా రొటీన్ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటున్నామండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా అత్తయ్యగారు అయితే పెసరట్లు అయితే వేస్తున్నారు. యాక్చువల్లీ వంట అంతా అత్తయ్యగారే చేస్తారనమాట, నేను ఏమీ చేయను. వెనకాల పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ నేను చూసుకుంటాను అనమాట. అంటే గిన్నెలు తోమడం, ఇల్లు తుడుచుకోవడం, కూరకు కావాల్సినవన్నీ కట్ చేసి ఇవ్వడం, ఇవన్నీ నా పనులు అనమాట. వంట జోలికి అయితే వెళ్ళనండి, ఎందుకంటే నేను గుజరాత్లో నేనే వండుకొని తింటాను కాబట్టి. అలాగే అత్తయ్య గారు మావయ్య గారు తగ్గట్టు వండుతారు కాబట్టి ఇంక ఇక్కడైతే అత్తయ్య గారే వండుతారనమాట. నేనేం వండను, ఎప్పుడైనా వండితే అన్నం ఒకటి వండుతాను తప్ప మిగతాదంతా అత్తయ్య గారే చూసుకుంటారనమాట. ఇంక నేను అనుకోండి చెప్పాను కదా, వెనకాల ఉన్న పనులన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అత్తయ్యగారికి వంటకి ఏం కావాలి ఇవన్నీ నేను కోసిస్తాను. సో అలా అయితే జరుగుతుంది అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు ఉప్మా అయితే వేశారండి. ఇంకా పెసరట్టు ఉప్మా అయితే తినేసాము. ఇంక తినేసిన తర్వాత ముందు రోజు నైట్ విన్నుకి కోన్ కాదు గోరింటాకు అయితే పెట్టాను. వాళ్ళ తాతయ్యనైతే ఇంకా పట్టుకొని తినేసిందండి. తాతయ్య గోరింటాకు తీసుకురా, గోరింటాకు తీసుకురా అని చెప్పేసి ఇంకా వాళ్ళ తాతయ్య అయితే గోరింటాకు అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా రాత్రి రుబ్బేసి పెట్టాను అనమాట. ఇంకా అది నైట్ అంతా చేతిలో పెట్టుకుని అలా పడుకుందండి. అస్సలు సరిగ్గానే పడుకోలేదు నైట్ అంతాని. మమ్మీ గోరింటాకు చిరిగిపోతుంది, మమ్మీ గోరింటాకు చిరిగిపోతుందని ఏడుస్తూనే ఉన్నదనమాట. ఇంకా 1, 1:30 ఆ టైంలో ఏం చేశానంటే ఇంక నిద్ర లేపేసి ఇంక చెయ్యి అయితే కడిగేశాను. లేకపోతే ఊరుకుంటలేదు అనమాట. ఇంక ఊరిక మమ్మీ చెరిగిపోతుంది, మమ్మీ చెరిగిపోతుంది, నిద్రలో కూడా ఇంకా అదే పాఠం అయితే పాడుతుంది. ఇంక అందుకే ఏం చేశానంటే ఇంక నిద్ర లేపేసి ఇంక అప్పుడే 1 అయిందనమాట, 1:30 ఆ టైం అవుతుంది. ఇంకా చేతులు రెండు కాళ్ళు అన్నీ కడిగేశాను అనమాట. నేను అప్పుడే ముందు రోజే మార్నింగే, ఆ రోజు మార్నింగే నాకు కోన్ కనిపించింది. సరేలే కోను ఉంది కదా కొంచెం అని చెప్పేసి నేనైతే చేతికైతే పెట్టుకున్నానండి, లేకపోతే గోరింటాకే పెట్టుకుందాను అనమాట. ఇంక తర్వాత ఏమైందంటే ఇంకా గోరింటాకు మిగిలిందని చెప్పేసి ఈరోజు ఈవినింగ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను నేను.
సో అదనమాట. ఇంకా విన్నుకైతే గోరింటాకైతే బాగా పండింది. ఇంకా తర్వాత కడిగేసాను అనమాట. నైట్ కడిగేసాను అన్నాను కదా, ఇంకా పగటాలు అయితే స్నానం చేయించాను ఇప్పుడే. ఇంక స్నానం చేయించిన తర్వాత నూనె అయితే రాయమందనమాట. ఇంక నూనె అయితే రాశాను. అంటే నూనె రాస్తే ఏంటంటే కొంచెం బాగా పండుతుందని ఫీలింగ్ కదా, సో అందుకే నూనె అయితే రాశానండి. ఇంకా తర్వాత ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే పెడుతున్నారనమాట అత్తయ్య గారు. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కాకరకాయలు అయితే కట్ చేశాను. సో సింపుల్గా కాకరకాయ ఫ్రై ఎలా పెట్టాలన్నది చూపిస్తానండి. సో ఇక్కడైతే కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను. పైన ఉన్న పొట్టంతా చెక్కేసాను అనమాట. తర్వాత లోనున్న గింజలన్నీ తీసేసి ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ వేసేసి కాసేపు నాననిచ్చాను అనమాట. సో నాననిస్తే ఏంటంటే అందులో ముక్కల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి తర్వాత వాటర్ అయితే పిండేశాను. అలాగే ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకున్నాము. అందులో జీలకర్ర కరివేపాకు అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నారు. అదంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఎర్రగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. నాకైతే పెళ్ళికి ముందు అస్సలు కాకరకాయ తినేదాన్ని కదండి, పెళ్ళైన తర్వాత కూడా తినేదాన్ని కాదు. ఇంకొకసారి ఏ కర్రీ లేక ఇదైతే వండారనమాట. కాకరకాయ పులుసు అయితే పెట్టారు. ఆ కాకరకాయ పులుసు వేసుకున్న కాడి నుంచి చాలా ఇష్టమైపోయింది. మా అత్తయ్య గారు పెడతారనమాట, చాలా బాగా పెడతారు కాకరకాయ పులుసు. అసలు చేదన్నదే ఉండదనమాట. అయితే ఈ కాకరకాయ ఫ్రై కొంచెం చేదు వచ్చింది, అంత చేదు లేదని చెప్పను కానీ కొంచెం చేదైతే ఉన్నదనమాట. కాకరకాయ పులుసు మాత్రం అస్సలు చేదైతే ఉండదండి, చాలా బాగుంటుంది అనమాట. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసారు. కాకరకాయ ముక్కలు వేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులో తగినంత కారం అయితే వేసుకున్నారు. సాల్ట్ వేయలేదు. సాల్ట్ ఎందుకు వేయలేదంటే ముందుగానే కాకరకాయ ముక్కలు సాల్ట్ వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మాకైతే ముందు వేసింది బాగా సరిపోయిందని చెప్పేసి ఇంక సాల్ట్ అయితే వేయలేదండి. తర్వాత కారం అయితే వేశారు. వేరుశనగుల్ని బాగా ఫ్రై చేసుకుని అట్లనైతే పొడి చేసి అందులో అయితే వేశారనమాట. వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసామంటే మనకి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం బాగున్నదనమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా విరాజ్ తింటాడని చెప్పేసి ఇంకా వాళ్ళ నానమ్మ అయితే రవ్వండలు అయితే చేస్తుందండి. ఈ రవ్వండలు విరాజ్కి ఇష్టం అనమాట. అంటే ఇష్టం అంటే తింటాడు. ఇక్కడైతే చేస్తున్నారు. అంటే దీని ప్రాసెస్ ఏం చూపించట్లేదు. కాకపోతే మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ పంచదార ఈక్వల్గా తీసుకుని రవ్వ అయితే ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న రవ్వలో పంచదార అయితే వేశారనమాట. ఆ తర్వాత వచ్చేసి కాచిన పాలు ఇంకా నెయ్యి కూడా వేసుకుని ఇలా ఉండలైతే చుట్టుకుంటున్నారు. యాక్చువల్లీ ఇందులోని పంచదార బాగా పెద్దది ఉన్నదనమాట, రవ్వ రవ్వలాగా అయితే ఉన్నది, అందుకే కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చింది. టేస్ట్ మాత్రం బాగుందనమాట. ఇంకా పిల్లలు అయితే లేరు, వాళ్ళు కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు. సో అందుకే ఇంకా నాకు టేస్ట్ చేయమని అయితే ఇచ్చారనమాట. సో నేను అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇంకా టీవీ చూస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశారు.
ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ విన్ను ఆడుకుంటూ ఆడుకుంటూ పొన్ను అయితే ఊడిపోయిందండి. ఇంక ఫస్ట్ పొన్ను అనమాట. యాక్చువల్లీ పై పొన్ను ఒకటి ఊడిపోయి ఉంటుంది, అది నేనే పీకించేసాను. ఎందుకంటే దానివల్ల పైన ఇన్ఫెక్షన్ అయితే అయిపోయిందనమాట. సో చీమ్ పొక్కు కింద అయితే వేసిందండి. ఇంకా తగ్గట్లేదు అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే పొన్ను పీకేయాలని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పుడు పొన్ను అయితే తీయించేసాము. ఇప్పుడైతే పొల్లు అయితే ఊడుతున్నాయి అనమాట. విన్నుకి ఫస్ట్ పొన్ను అయితే ఊడుతుందండి, కింద పొన్ను అయితే ఊడింది. సో ఇదేనమాట పొన్ను అయితేని. లోనంతా గుల్ల గుల్ల కింద అయితే ఉన్నదండి పొన్ను, అసలు లోపల ఏమీ లేదనమాట. సో ఇంక ఊడిపోయే ముందు అలా గుల్ల అయిపోతుందేమో పొన్ను అంతని. సో అలా అయితే అయ్యింది. ఇంక నెక్స్ట్ ఈవినింగ్ అయిందన్నాను కదండి. ఇంకా వాళ్ళ తాతయ్య కూడా వెళ్ళి, తాతయ్య కాదు వాళ్ళ నాని కూడా వెళ్ళి వీళ్ళు నూడిల్స్ అయితే తెచ్చుకున్నారు. వీళ్ళు ఇక్కడికి వచ్చారనుకోండి ఎక్కువ ఈ నూడిల్స్ తింటారు, ఎందుకో మరి తెలీదు. కాకపోతే అది ఎక్కువ తినకూడదు అంట, అంత మంచిది కూడా కాదండి పిల్లలకి నూడిల్స్ అసలు అని. కాకపోతే వీళ్ళేమో ఇదే కావాలంటారు. సరేలే ఇక్కడ ఉన్న రోజులే కదా తినేది, ఇంకా అక్కడికి వెళ్తే కొన్న కదా అని చెప్పేసి ఇంక అలాగే తినిపిస్తూ ఉంటాం అనమాట.
ఈరోజు అంత మాటని
ఏంటి?
నూడిల్స్ మంచిది కాదు, తినకూడదు.
ఎందుకు?
తినకూడదు, అది అంత హెల్దీ కాదు. ఏంటి వాటలేస్తున్నావు?
అలా పెడితే తింటారు. ఎవరికి సాస్, ఎవరికి సాస్ కాదు.
నువ్వు ఒలిగిపోద్ది, కింద పెట్టు. నీ పొన్నేది ఈ తోసిపళ్ళు.
ఇది చికెన్ నూడిల్స్ అంటే అండి, అసలు చికెనే కనిపించట్లేదు ఇందులోని. ఎంతెంత చిన్న ముక్కలు ఉన్నాయో చూడండి. మళ్ళీ మామూలు కాస్ట్ కన్నా ఇది డబల్ కాస్ట్ అయితే తీసుకుంటారంట. సో చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి అయితే వేశారనమాట. ఆనియన్ మాత్రం వేసారండి దీని నిండా అని. ఇంక పిల్లలిద్దరికి అయితే పెట్టేశాను. ఇంక వాళ్ళు తినేసి ఇంక కిందకి వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు. ఇంక వాళ్ళు కిందకి వెళ్ళి ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి ఇంక నేను ఇల్లు అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇల్లంతా క్లీన్ చేయాలంటే ఒక రోజులో అవ్వదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేయాలన్నమాట. సో ముందు రోజు అయితే పైన అంతా క్లీన్ చేశానండి. పైన గుమ్మము ఇవన్నీ కడిగేసి ముగ్గులు అయితే పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఈ మెట్లన్నీ కడుక్కుని వెళ్ళి కింద గది అయితే కడగాలి. సో కడిగేది అయితే ఇదేనండి. గదులు అయితే ఏమి కడిగేది ఉండదు అనమాట, ఎందుకంటే మాప్ పెట్టేస్తాము. కింద గది ఒకటే మనకి టైల్స్ ఉండవు కాబట్టి ఇంకా గది అయితే కడుగుతాము. ఈ మెట్లు కడిగిన నీళ్ళన్నీ కింద హాల్లోకి అయితే వెళ్ళిపోతాయి అనమాట. అందుకే ఫస్ట్ ఈ మెట్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేస్తానే ఇంకొక సైడ్ నుంచి ముగ్గు పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. సో మేము మెట్ల మీద ముగ్గులు పెడతాం కాబట్టి ఇంక మెట్ల మీద ముగ్గులు పెట్టేసుకుంటే వెళ్ళిపోతే ఇంక మళ్ళీ పైకి వచ్చి పని ఉండదు, ఇంక కిందంతా క్లీన్ చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ కడిగేసానండి. సో అంటే మిడిల్ రూమ్ కూడా మొత్తం అంతా మాప్ అయితే పెట్టేసామన్నమాట ముందు రోజు. సో అలాగా వన్ బై వన్ అంతా క్లీన్ అయితే చేసానండి. ఇంకా పైనుంచి కింద దాకా ఇల్లంతా క్లీన్ అయితే అయిపోయిందనమాట.
ఇంకా కింద గదిలో ఏంటంటే ముగ్గులు అయితే పెట్టాలన్నమాట. చెప్పాను కదా టైల్స్ లేవని చెప్పేసి, ఇంకా కింద గదిలో అయితే ముగ్గులు పెట్టాలి. నాకు ముగ్గులు వస్తామే అంతంత మాత్రాన్ని వస్తాయి, నాకు అసలే ముగ్గులు రావు. ఇంకా మా అత్తయ్య గారిని పెట్టమందాం అన్నప్పటికీ ఇంకా మా అత్తయ్య గారు అయితే అప్పుడు పడుకున్నారనమాట. ఇంక అందుకే మళ్ళీ ఇంక నిద్ర లేపి పెట్టమందాం ఎందుకని చెప్పేసి ఇంక నేనే ఏదో యూట్యూబ్లో చూసి ఒక పెద్ద ముగ్గు అయితే పెట్టానండి. అది ఎలా పెట్టానన్నది చూపిస్తాను. ఇంక మెట్లు కడిగేసాను. ఇంక మెట్లు కడిగిన తర్వాత ఇంక గది కూడా కడిగేసి ఇంకా హాల్ కూడా కడిగేసిన తర్వాత ఇంకా బయట అయితే కడుగుతున్నాను. మా ఇంటి ముందు కొంచెం నీళ్ళు ఆగిపోతాయి అనమాట. సో అదేంటంటే ఇంక చీపురు పెట్టి తొడాలి. ఇంక మొత్తం పైన అయితే కడిగేసాను కదా, ఇంక కింద ఇప్పుడు ముగ్గు పెట్టి పని ఏమీ లేదు, ఎందుకంటే ఈవినింగ్ అయింది కదా, ఇప్పుడు ఏమీ పెట్టను అనమాట. ఇంక మార్నింగ్ అత్తయ్య గారు పెట్టుకుంటారు. ఇంక అందుకే గుమ్మంలో ఉన్న వాటర్ అంతా తుడిచేస్తున్నాను. ఇంకా తుడిచేసిన తర్వాత ఇంక ముగ్గు అయితే పెట్టాలన్నమాట. సో ఇంకా కాళ్ళు చేతులు కడిగేసుకుంటున్నాను. ఇంకా అయిపోయింది. చెమటలు మాత్రం బాగా పడుతున్నాయండి. ఎంత ఉడికొస్తుందంటే మామూలుగా లేదనమాట. అసలు కాసేపు ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేకపోతున్నాము. అసలుకే నాకు ఉడికి ఎక్కువ, అంత తగ్గట్టేమో ఈ ఎండలు మాత్రం బీభత్సంగా ఉంటున్నాయి అనమాట. నాకు కాసేపు ఫ్యాన్ లేకపోయినా కంఫర్టబుల్ బట్టలు లేకపోయినా సరే అస్సలు ఉండలేనండి. చాలా ఉడుకు, చాలా చిరాకు చిరాకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఎలాగోలాగి ఇంక అంతా కడగాలి కాబట్టి మొత్తం అంతా కడిగేసి ఈ విధంగా అయితే ముగ్గులు పెట్టాను. నా ముగ్గులు చూసి అల్లిపోకండి, ఎందుకంటే నాకు అంత ముగ్గులు ఏం రావు. వచ్చినాయి 2-3 ముగ్గులను అలా పెడతా ఉంటానన్నమాట. ఇంకా హాల్లో పెద్ద ముగ్గు పెట్టాలని చెప్పేసి ఇంకా యూట్యూబ్లో చూసి పెద్దది మెలికల ముగ్గు అయితే పెట్టానండి. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట, చెమటలు ఎంత అలా కారిపోతున్నాయి అన్నది చూపిస్తూ ఉన్నాను. ఇంకోండి ఇక్కడైతే పెద్ద ముగ్గు అయితే పెట్టాలి. సో ఒక ముగ్గు సెలెక్ట్ చేసుకొని పెట్టాను అనమాట పెద్దది. సో ఇంకా సైడ్లో బార్డర్స్ ఉంటాయి కదా, సో ఆ బార్డర్లు కూడా ఇంకా దాన్ని మెలికల ముగ్గుల కింద అయితే మొత్తం అంతా పెట్టేశాను. అప్పుడే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. మీ పిల్లలకు కూడా స్కూల్స్ స్టార్ట్ అయినాయా లేదని కామెంట్ చేయండి. మా పిల్లలకైతే స్టార్ట్ అయిపోయినాయి అంటే అప్పుడే, కాకపోతే మేము ఇంకా ఇక్కడే ఉన్నాము. ఎందుకంటే మాకు టికెట్స్ ఒక డేట్ తీస్తే వాళ్ళు ఏమో స్కూల్స్ ఏమో త్వరగానే ఓపెన్ చేస్తారండి. సో మీ పిల్లలకి ఎలా ఓపెన్ చేశారా లేదన్నది కామెంట్ చేయండి. సో మా పిల్లలకైతే ఇప్పుడు ఒక 5 డేస్ 6 డేస్ అయితే స్కూల్స్ అయితే పోతున్నాయి, ఎందుకంటే మేము ఇంకా ఊర్లోనే ఉన్నాం కాబట్టి. సో మీ పిల్లలు కూడా అలాగే తొందరగా స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తారా లేదన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకోండి ఇక్కడైతే హాల్లో ముగ్గు అయితే పెట్టాను, ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. సో ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మెట్ల మీద కూడా పెట్టాను అన్నాను కదండి, ఇంకా మెట్ల మీద కూడా పెట్టేశాను. ఇంక ఎప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేశాను. ఇంకా బట్టలు పట్టుకుని ఇంకా పైకి అయితే వెళ్తున్నాను అనమాట. సో పైన ముందు రోజు నైట్ పెట్టాను అన్నాను కదండి, సో ఇవేనమాట. ఇక్కడ ముగ్గులు పెట్టినా పోతాయండి, ఎందుకంటే మోటార్ వేసిన తర్వాత వాటర్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఎంత పెట్టినా సరే వాటర్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇంక ముగ్గులు అన్నది పోతూ ఉంటాయి. ఇంక మార్నింగ్ అయితే అత్తయ్య గారు మావయ్య గారు బట్టలు అయితే వేశారనమాట. ఇంకా బట్టలన్నీ ఆరిపోయి ఇంక కొంచెం తడి ఉన్నాయని చెప్పేసి ఇంక కింద అయితే వేస్తున్నాను. కింద గుచ్చే వేడికి త్వరగా ఆరిపోతాయి అనమాట. ఈ ఇంట్లో ఇదే నా లాస్ట్ ఫుల్ డే వీడియో అండి, ఎందుకంటే రేపు పొద్దుట అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఈసారి వెళ్ళేదైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మేము గుజరాత్ అయితే వెళ్తున్నాము. ఎప్పుడు ఇక్కడి నుంచే వెళ్తాం కదా, ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వెళ్తున్నాము. ఎందుకు ఏంటన్నది రేపు పొద్దుట వీడియోలో షేర్ చేస్తాను.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thank you for watching. Take care. Bye bye. పట్టు.